మన జీవితంలో డబ్బు చాలా అవసరం. అసలు మనీ అఫర్మేషన్ చేసి యూనివర్స్ని డబ్బు ఎలా అడగాలి అనేది ఇప్పుడు చూద్దాం. డబ్బు రాదు అని భయపడేవాడికి అది నిజంగా రాదు. డబ్బు వస్తుందన్న ధైర్యం ఉన్నవాడికి అది తప్పక వస్తుంది. మీరు వింటున్నది ఒక అఫర్మేషన్ మాత్రమే కాదు, ఒక సత్యం, ఒక శబ్దం, ఒక ఫ్రీక్వెన్సీ. మీరు ఇప్పుడు వినబోయే ప్రతి మాట మీ జీవితం మార్చే శక్తి కలిగి ఉంటుంది. Step 1, mind reset. డబ్బు గురించి మీరు ఇప్పటివరకు తెలుసుకున్నది డిలీట్ చేయండి. మనము చిన్నప్పటినుంచి ఒక తప్పుడు ఉద్దేశంతో ఆలోచిస్తున్నాం. డబ్బున్నవాళ్లు అహంకారులు, మనం మిడిల్ క్లాస్ వాళ్లము, సెటిల్ అయితే చాల్లే, అతి ఆశ చెడుదారి చూపుతుంది. వీటన్నింటినీ ఇప్పుడు మెంటల్ రీసైకిల్ డస్ట్బిన్లో వేసేయండి. ఇప్పట్నుంచి మీరు నమ్మేది డబ్బు మంచి వస్తువు, డబ్బు రావడానికి నేను తగిన వాడిని, డబ్బు నేను చేసే పనులకి ఫ్యూయల్ అని అనుకోండి.
Step 2, high energy affirmations, aggressive and positive. ఇవి పొద్దున్నే లేచి అద్దం ముందు తల ఎత్తి చెప్పాలి. 1, నేను డబ్బు కోసం కాదు, డబ్బే నా కోసం వస్తుంది. 2, నేను సంపత్తి కోసం అడగడం లేదు, దాన్ని ఆదేశిస్తున్నాను. 3, నా జీవితం ఒక లక్ష్మీ కేంద్రంగా మారుతోంది. 4, నాకు కావలసిన డబ్బు వాస్తవంగా నా దారిలో ఉంది. 5, ఈ రోజు నా ఖాతాలోకి కొత్త సంపద ప్రవేశిస్తుంది. 6, నా పదాలు డబ్బుని ఆకర్షించే మంత్రాలు. 7, నా లక్ష్యం డబ్బు కాదు, కాని డబ్బు నా లక్ష్యానికి రవాణా. ఇవి రోజుకొకసారి చెప్పండి. అలా 7 రోజుల పాటు చెప్పండి. మీ ఎనర్జెటిక్ వేవ్ మారిపోతుంది. Step 3, real life action plus affirmation combo. Action is combo. ఇవి కూర్చుని చెప్పకండి, చెబుతూ చెయ్యండి. 1, వర్క్ చేయండి ప్లస్ ఎఫర్మేషన్. నేను చేసే పని విలువను, డబ్బును తీసుకొస్తోంది. 2, కొంచెం సేవ్ చేసిన విత్ అప్రిసియేషన్. ఈ 50 రూపాయలు నా లక్షల రూపాయల ఫౌండేషన్. 3, పొదుపు కాగితం చూస్తూ, ఇది చిన్నదిగా కనపడచ్చు, కానీ ఈ చిన్న విత్తనం టుమారోస్ ట్రీ. మీరు ఏ స్టెప్ తీసుకున్నా దానికి అఫర్మేషన్ యాడ్ చేస్తే యూనివర్స్ రియాక్ట్ అవుతుంది.
Step 4, emotional affirmations, soul level మంత్రములా. ఈ అఫర్మేషన్స్ మీరు గుండెలోతుల్లో నుండి చెప్పాలి. 1, నాకు డబ్బు రావడం చాలా ఆనందమిస్తోంది, నేను దానిని ప్రేమిస్తున్నాను. 2, నేను సంపత్తి కోసం యూనివర్స్కి ధన్యవాదాలు చెబుతున్నాను. 3, డబ్బుతో నా రిలేషన్షిప్ బలంగా అయ్యింది. నా జీవితం డబ్బుతో కాదు, కానీ డబ్బు వల్ల నాకు జీవితంలో మరింత ఎంపవర్మెంట్ వచ్చింది. 5, ఈ ప్రపంచంలో డబ్బు ఒక దారి, నేను దానిని సత్యంగా, శక్తిగా వాడగలను.
Step 5, universal request letter, emotion letter format. Universe, నిన్ను నేను కోరకుండానే ఎంతో ఇచ్చావు. కాని ఈసారి నేను స్పష్టంగా చెబుతున్నాను, నాకు కావలసిన డబ్బును, నా లక్ష్యాలను చేరుకునే శక్తిని ఇచ్చేయి. నేను దాన్ని హక్కుతో తీసుకుంటా. నా మార్గం నీ మెప్పుతో నిండిపోవాలని కోరుకుంటున్నాను. నా జేబులోకి వచ్చిన ప్రతి రూపాయి ఒక రెస్పాన్సిబిలిటీ. దానిని ప్రేమతో వాడుతా, నమ్మకంగా నిలబెడతా. నేను సిద్ధంగా ఉన్నాను సంపదకి. నేను సిద్ధంగా ఉన్నాను ధైర్యంగా ముందడుగు వెయ్యడానికి.
21 day money manifestation challenge ఇలా చేయండి. 1, 10 రూపాయలు పెట్టెలో వెయ్యండి. నా దగ్గర డబ్బు సులభంగా వస్తోంది. 2, అద్దం ముందు 5 సార్లు చెప్పండి, నేను సంపన్నుడిని. 3, ఒక రిచ్ వ్యక్తిని ఇన్స్పైర్ అవ్వండి, విజయం సాధ్యం. 4, ఒక మూలను శుభ్రం చెయ్యండి, నా జీవితం సంపదకు సిద్ధంగా ఉంది. 5, 5 రూపాయలు దానం చెయ్యండి, ఇచ్చినప్పుడు వస్తుంది. 6, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఊహించండి, ఇది నా నిజమైన బ్యాలెన్స్. 7, ధనానికి కృతజ్ఞత తెలపండి, ఇప్పటి డబ్బుకి ధన్యవాదాలు. 8, 10 రూపాయలు పొదుపు చెయ్యండి, నేను డబ్బును ఆదరిస్తున్నాను. 9, మీ చేతికి ఉన్న నోటు చూసి ప్రేమగా చూడండి, నాకు డబ్బు అంటే ప్రేమ. 10, ఒక చిన్న ఇన్కమ్ ప్లాన్ ఆలోచించండి, నాకు కొత్త మార్గాలు వచ్చేస్తున్నాయి. 11, అఫర్మేషను రాసి ఫోన్లో పెట్టుకోండి, డబ్బు నా వైపుకు వస్తోంది. 12, ఒక్కరోజు సోషల్ డీటాక్స్, నా దృష్టి నా లక్ష్యం మీదే. 13, ఒక్కటే ఖర్చు స్కిప్ చేయండి, నిజమైన కంట్రోల్ నా దగ్గరే. 14, రాత్రి 5 సార్లు చెప్పండి, రేపటి డబ్బు ఇప్పుడు వస్తోంది. 15, మీలో ఉన్న ఒక టాలెంట్ గుర్తించండి, నా టాలెంట్ నా సంపదకు మార్గం. 16, కృతజ్ఞతతో ఊహించండి, 1 లక్ష రూపాయలు వచ్చిందని, నాకు ఇప్పటికే వచ్చింది. 18, మీ భవిష్యత్ ఇంటిని ఊహించండి, నా కలలు నిజమవుతున్నాయి. 19, నా వాలెట్ ఫోటోస్ నీట్ చెయ్యండి, సంపదకి స్థలం సిద్ధం. 20, మీ పేరుతో బ్యాంక్ చెక్ ఫేక్గా ఇమాజిన్ చెయ్యండి, ఇది నాది, ఇదే నిజం. 21, ఆల్ అఫర్మేషన్స్ ఒకసారి చెప్పండి, నేను ధనవంతుడిని, ఇప్పుడే, ఇక్కడే అని.
చివరి మాట, డబ్బు రావాలి అంటే మీరు దానిని పిలవాలి. కానీ భయంతో కాదు, ధైర్యంతో. అవిశ్వాసంతో కాదు, స్పష్టతతో. తల దించుకుని కాదు, తల ఎత్తుకొని. ఈ రోజు నుంచి మీరు మాట్లాడే ప్రతి పదం, మీరు చేసే ప్రతి పని, మీరు ఉంచే ప్రతి నమ్మకం ఒక్క లక్ష్యంతో ఉండాలి. నేను సంపన్నుడిని, నేను ఇప్పుడే మారిపోతున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. ఫైనల్గా thank you universe అని కామెంట్ చేయండి.